అందరికీ నమస్కారం. ఈ వీడియోలో డ్వాక్రా మహిళలకు అదిరిపోయే శుభవార్త చెప్పిందండి ప్రభుత్వం. సో ఆ ఏంటి శుభవార్త ఏంటి అన్ని వివరాలు వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time video చూశాక వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, చూడండి, మన రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళలకి అదిరిపోయే శుభవార్త అయితే తెలియజేసింది. ఏంటంటే నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల వరకు మహిళలు ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో వారికి ఆర్థిక సహాయం అయితే చేయబోతుంది. దాన్ని తిరిగి మరలా కట్టాలి. వడ్డీ ఎంతంటే నాలుగు పర్సెంట్, నాలుగు అంటే పావలా వడ్డీ అనమాట. సో ఇంతకుముందు గ్రూప్తో ఉన్నప్పుడు ఇరవై లక్షలు ఇచ్చేవారు, మనిషికి వచ్చి పది మంది ఉంటే రెండు లక్షలు అయితే వచ్చాయి. ఇప్పుడు ప్రత్యేకంగా నాలుగు నుంచి ఐదు లక్షలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఎందుకనంటే ఈ ఎవరైతే ఈ డ్వాక్రాలో ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారికి స్వయం అభివృద్ధి అంటే వారి కాళ్ళ మీద వారు నిలబడడానికి చాలామందికి స్త్రీనిధి ఈ లోన్లు అనేవి ప్రభుత్వం అయితే మంజూరు చేస్తుంది. సో ఇది కావాలంటే ఖచ్చితంగా మీరు మూడు సంవత్సరాలు కనీసం డ్వాక్రా గ్రూప్లో యాక్టివ్గా ఉండి ప్రతి నెల డబ్బులు కట్టేవారు అయితే మీరు ఉండాలి. ఆంధ్రప్రదేశ్ చెందినవారు, తెలంగాణ చెందినవారైనా మీరు ఖచ్చితంగా రాష్ట్రంలో మీరు డ్వాక్రా ఏదైతే ఉందో గ్రూపులో ఉండి లోన్ తీసుకుని మూడు సంవత్సరాల కాల వ్యవధిలో మీరు కడుతున్న వారు అయితే ఉండాలి. అలాంటి వారికి మాత్రమే నాలుగు నుంచి ఐదు లక్షలు అయితే ఇస్తారు. దీనికి మీరు చేయవలసింది ఏంటనంటే ఏదైనా ఇంటర్నెట్ బాక్సులు, ఫైబర్ గ్రిడ్ లాంటివి మీరు కొనుక్కోవడం, వాటిని ఇంట్లోకి సెట్ చేసి నెల నెల వాటి నుంచి ధనం సంపాదించడం, లేకపోతే కిరాణా షాపు, గేదెల షెడ్డు, మేకల షెడ్డు, లేకపోతే ఏదైనా షాప్ పెట్టుకోవడం, టైలరింగు, ఎవరైతే మహిళలు ఏదైతే చేయగలరో అవన్నీ చేయడానికి ప్రభుత్వం అయితే ఇంతకుముందు రుణాలు అయితే ఇచ్చేది. ఇప్పుడు అలా కాకుండా డ్వాక్రాకు అనుసంధానం చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే ఎవరైనా డ్వాక్రా మహిళ యొక్క కుమార్తె కానీ ఎవరైనా చదువుకున్న పిల్లలు ఉంటే వారికి కూడా ఈ కారణం చూపించి మీరు ఈ లోన్ అయితే తీసుకోవచ్చు. మ్యాక్సిమం యాభై వేల నుంచి నాలుగైదు లక్షల వరకు అయితే మీరు తీసుకోవచ్చు అనమాట. సో మీకు ఏ అవసరం ఉందో మీరు గ్రామ సభలు ఏర్పాటు చేసి ఆ గ్రామ సభలో చెప్పినట్లయితే మీ పేరు నమోదు చేసుకుని మీ గ్రూప్ అంతటికి కూడా ఈ డబ్బులు రాయటం జరుగుతుంది. సో గ్రూపులో ఒకరికైతే ఇవ్వడం జరుగుతుంది. దాన్ని వారు యూటిలైజ్ చేసుకున్నారు, లేదా గ్రూప్ అంతా కూడా యూటిలైజ్ చేసుకుని వారు ఒక యూనిట్ లాంటిది ఏదైనా ప్రారంభించి వారు స్వయం ఉపాధి పొందొచ్చు. కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి పథకం కనుక ఇది, ఈ పథకాన్ని అయితే ప్రవేశపెట్టడం జరుగుతుంది. సో డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా అప్లై చేసుకోండి. సో దీనికి వయసుతో తారతమ్యం లేదు, ఖచ్చితంగా డ్వాక్రాలో ఉంటే సరిపోద్ది. మూడు సంవత్సరాలు అందరికీ ఇవ్వడం జరుగుతుంది. వ్యాపారం అయితే చేయాలి. నాలుగు పర్సెంటేజ్ ఇటు ఇస్తారు కనుక ప్రతి నెల ఏదైతే ఈఎంఐ ఉంటుందో దాన్ని తిరిగి కట్టాల్సి అయితే ఉంటుంది. అప్పుడు మాత్రమే మీకు ఈ లోన్కి మంజూరు అవుతారు. ఏదైనా పాత లోన్ మీరు తీసుకుని కరెక్ట్గా కడుతుంటే మీకు ముందుగా ముందుగా ప్రిపరేషన్ ఇవ్వడం అయితే జరిగింది. దీని గురించి ఒకసారి మీరు మీ యొక్క ఆర్పిఎల్ని యానిమేటర్లను అయితే మాట్లాడితే బాగుంటుంది అనమాట. ఇది వీడియో. వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.